రైట్. సర్పంచ్ ఎన్నికలు, ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికల గురించి మనం రోజు మాట్లాడుతుంటే అన్న ఈ ఐదు నెలలకోలే నీకు నోరు నొత్తలే అన్న, ఇక రోజు గదే దుకాణం తీవాళ్ళు పెట్టరు అది ఇది అని చెప్పేసి రకరకాల కామెంట్లు అయితే చేస్తారు. కానీ విషయం ఏంటంటే సోదరా, ఇక వచ్చిన అప్డేట్ వచ్చినట్టు మీకు చెప్తే, ఎందుకంటే మీకు క్లారిటీ ఉంటుంది అసలు ఏం జరుగుతోంది, బీసీకి సంబంధించిన రిజర్వేషన్ల అంశం ఏడదాకా వచ్చింది, పంచాయతీరాజ్ చట్టంలో ఈ సవరణలు ఏడదాకా వచ్చినాయి, ప్రభుత్వం ఏం చేస్తుంది అనేది మీకు ఎప్పటికప్పుడు చెప్పాలని చెప్పేసి వచ్చిన ప్రతి అప్డేట్ని అయితే మీకు చెప్పడం జరుగుతుంది. అయితే ఈ సర్పంచ్, జెడ్పీటీసీ, ఎంపీటీసీ ఎన్నికలకు సంబంధించి అంటే స్థానిక సంస్థల ఎన్నికలకు సంబంధించి మా మళ్ళీ అలా ఒక అప్డేట్ వచ్చింది. అంటే మళ్ళీ ఒక కొత్త తిరకాసు అయితే వచ్చి పడ్డది. సో ఈ ఎన్నికలు జరగాలంటే బీసీ రిజర్వేషన్ లెక్కలకు రావాలి. ఆ లెక్కలకు రావాలంటే ఆర్డినెన్స్ పంచాయతీ చట్టంలో కొన్ని సవరణలు తేవాలి. ఆ సవరణలు ఓకే కావాలంటే ఆ ఆర్డినెన్స్ తేవాలి. ఆర్డినెన్స్ ఇచ్చారు, ఆర్డినెన్స్ మీద గవర్నర్ సంతకం పెట్టాలి. గవర్నర్ సంతకం పెట్టాలని న్యాయ నిపుణుల సలహా తీసుకుంటున్నాను. ఇవన్నీ ఎప్పుడు వచ్చినాయి కదా, కొత్త దుకాణం ఏం కాదు. అయితే ఇప్పుడు నిన్న అడ్వకేట్ జనరల్ తోటి గవర్నర్ మాట్లాడిండు, ఇంకా మరింత మంది న్యాయ నిపుణుల సలహాలు తీసుకుంటాడు, ఇక ఎన్నికలు జరగబోతున్నాయి అని చెప్పేసి అనుకున్నాం. కానీ మళ్ళా గవర్నర్ తిరగాసు పెట్టిండు, దీన్ని ఢిల్లీకి పంపించిండు. సో ఢిల్లీకి బీసీ ఆర్డినెన్స్ మన రాష్ట్రంలో అయిపోతుంది దుకాణం అనుకుంటే ఆయన గవర్నర్ దాన్ని ఢిల్లీకి పంపిండు. ఇగో గిట్లున్నది రాష్ట్రంలో పరిస్థితి. మరిగా అటార్నీ జనరల్కు పంపిన గవర్నర్ న్యాయ సలహా కోసం న్యాయ సలహా కోసం మన మన దగ్గర అడ్వకేట్ జనరల్, అక్కడ అటార్నీ జనరల్ ఆయన ఆయనకు పంపించేసిండు. మరి అది ఎప్పుడు నిర్ణయం రాబోతుంది అనేది ఎదురు చూడాలి. నిర్ణయంపై కొనసాగుతున్న ఉత్కంఠ, ఇక కొనసాగ ఉత్కంఠ కాదు, ఇక ఉత్కంఠ కొనసాగి కొదగాని ఇక లైట్ తీసుకునే పరిస్థితికి అయితే వచ్చింది. సో స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పించేందుకు రాష్ట్ర ప్రభుత్వం పట్టుదలతో ఉంది. ఇందులో భాగంగా పంచాయతీరాజ్ చట్టం రెండు వేల పద్దెనిమిదికు సవరణల కోసం ఆర్డినెన్స్ తీసుకురావాలని ఈ నెల పదకొండున జరిగిన మంత్రివర్గ సమావేశంలో నిర్ణయం తీసుకుంది, అందరికీ తెలిసిందే. సో అయితే అందుకు సంబంధించిన ఫైలు ఈ నెల పదిహేనున గవర్నర్ ఆమోదానికి పంపింది. అంత ఇంతకాలం ఫైల్ను పరిశీలించిన ఆయన తాజాగా న్యాయ సలహా కోసం దానిని ఢిల్లీలోని అటార్నీ జనరల్కు పంపినట్టు సమాచారం. అయిపోయి ఢిల్లీ అటార్నీ జనరల్కు పంపించిండు. అక్కడి నుంచి వచ్చే న్యాయ సలహా ప్రకారం ఆర్డినెన్స్పై నిర్ణయం తీసుకోవాలని గవర్నర్ భావిస్తున్నట్టు తెలిసింది. సో అక్కడ అటార్నీ జనరల్ ఇచ్చే న్యాయ సలహా ప్రకారమే గవర్నర్ నిర్ణయం తీసుకునే అవకాశం ఉందట. అయితే ఇక్కడ మనం ఈ ఉత్కంఠలో మనం చెప్పుకోవాల్సిన అంశం ఏదైనా ఉందా అంటే, రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని నేను ఢిల్లీలో ఏం చెప్పినంటే, ఏది ఏమైనా ఎన్నికలు ఆగాయి, కోర్టు ఇచ్చినటువంటి తీర్పు మేరకు మూడు నెలల్లో ఎన్నికలు పూర్తి చేయాలని ఇచ్చిన తీర్పు మేరకు సెప్టెంబర్ ముప్పై లోపల ఎన్నికలు అయితే ఖచ్చితంగా నిర్వహించి తీరుతామంటుండు. ఇక మీరు అంటే దీనికి సంబంధించిన అప్డేట్స్ తెలుసుకుంటూనే స్థానిక సంస్థలకు సంబంధించి ఆర్డినెన్స్ ఏదైతే ఉందో బీసీ రిజర్వేషన్లకు సంబంధించి ఆ ఆర్డినెన్స్ updates తెలుసుకుంటూనే ఎన్నికలకైతే సిద్ధంగా గారి, ఎన్నికలు అనేది కన్ఫర్మ్ అని రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చెప్తుండు. అటార్నీ జనరల్ నిర్ణయంపై ఉత్కంఠ. సో కులగణన ప్రకారం బీసీల కులాలను స్థానిక సంస్థల్లో విద్యా, ఉపాధి రంగాల్లో నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పించాలని రాష్ట్ర ప్రభుత్వం భావించింది. అందుకు సంబంధించిన రెండు బిల్లులను బడ్జెట్ సమావేశాల్లో అసెంబ్లీ ఆమోదించింది. వాటిని రాజ్యాంగంలోని తొమ్మిదవ షెడ్యూల్లో పెట్టాలని కేంద్రాన్ని కోరింది. దీంతో ఏం జరిగింది?
సో దీంతో ఆ రెండు బిల్లులను గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ రాష్ట్రపతి ఆమోదం కోసం పంపారు. అయితే కానీ ఇంతవరకు వాటిని రాష్ట్రపతి ఆమోదించలేదు, తిరస్కరించలేదు. సో ఇక్కడ ముచ్చట ఏంటంటే ఆమోదించలేదని భయపడాల్సిన అవసరం లేదు, తిరస్కరించ కూడా తిరస్కరించలే. దాన్ని న్యాయ సలహా కోసం అటార్నీ జనరల్కు ఢిల్లీకి పంపించాడు. మరోవైపు రాష్ట్రానికి చెందిన పంచాయతీరాజ్ చట్టం రెండు వేల పద్దెనిమిదిను సవరించి లోకల్ బాడీ ఎన్నికల్లో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పించాలని ప్రభుత్వం అయితే భావించింది. ఇందుకోసం ఆర్డినెన్స్ రూపొందించి ఆమోదం కోసం గవర్నర్కు పంపింది. ఇప్పటికే అసెంబ్లీ ఆమోదించిన అసెంబ్లీ ఆమోదించిన బిల్లులు రాష్ట్రపతి వద్ద పెండింగ్లో ఉన్న సమయంలో ఆర్డినెన్స్ ఆమో ఆమోదించవచ్చా లేదా అనేది దానిపై ఆ అటార్నీ జనరల్ ఎలాంటి న్యాయ సలహా ఇస్తారనే దానిపై ఉత్కంఠ నెలకొంది. సో తిరస్కరిస్తే బీజేపీకి ఇరకాటం. సో ఇక్కడ అందరూ అనుకుంటుంది అదే, కాంగ్రెస్ కూడా ఎక్స్పెక్ట్ చేస్తుంది అదే. ఇప్పుడు ఒకవేళ తిరస్కరించినా గిట్లనే తాత్సారం చేసినా కూడా అవి చూసిరా గవర్నర్ బీజేపీ వాళ్ళు చెప్పినట్టు వింటుండు, కావాలని బీజేపీ వాళ్ళే ఈ నిర్ణయాన్ని ఆపుతుర్రు ఆమోదించకుండా గవర్నర్ తోటి. సో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు రావడం బీజేపీకి ఇష్టం లేదు అండ్ బీజేపీ బీఆర్ఎస్ ములాఖాత్ అయినాయి అని ఇట్లా కాంగ్రెస్ ప్రచారం చేసుకునే అవకాశం ఖచ్చితంగా ఉంది, లేకపోలేదు. అయితే మరి ఇది తిరస్కరిస్తే బీజేపీకి ఇరకాటం అని అయితే భావిస్తున్నారు విశ్లేషకులు చెప్తారు. పంచాయతీరాజ్ చట్టం రెండు వేల పద్దెనిమిదిను సవరిస్తే బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పించే అధికారం రాష్ట్రానికి లభిస్తుంది. కానీ సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం మొత్తం రిజర్వేషన్లు యాభై శాతం మించొద్దు. అటార్నీ జనరల్ సుప్రీం తీర్పును దృష్టిలో పెట్టుకొని ఆర్డినెన్స్పై సంతకం చేయొద్దని గవర్నర్కు సూచిస్తే, గుర్తుపెట్టుకోరు ఇక్కడ అటార్నీ జనరల్ సుప్రీం తీర్పును దృష్టిలో పెట్టుకొని ఒకవేళ ఆర్డినెన్స్పై సంతకం చేయొద్దని గవర్నర్ సూచిస్తే రాజకీయంగా బీజేపీకి ఇబ్బందులు వస్తాయనే చర్చ రాజకీయ వర్గాల్లో నడుస్తుంది. ఎందుకంటే బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇవ్వడం ఇష్టం లేకనే బీజేపీ అటార్నీ జనరల్ ద్వారా అడ్డుపడిందని కాంగ్రెస్ పార్టీ విమర్శలు చేసే అవకాశం ఉంది. సో ఇదే ప్రధాన ఎజెండాగా లోకల్ బాడీ ఎన్నికలు జరగవచ్చు అని టాక్. సో క్లియర్గా నేను ఒక మూడు నెలలు నాలుగైదు నెలల నుంచే చెప్పుకుంటూనే చెప్తూనే ఉన్నా, ఏది ఏమైనా కాంగ్రెస్ పార్టీ వాళ్ళకి అనుకూల వాతావరణం వచ్చినప్పుడు ఎన్నికలకు పోతుంది. రిజర్వేషన్ల సంగతి వీళ్ళు మోకాలు అడ్డేసినా కింద మీద పడ్డా ఏదో రకంగా జనాలకు పోతాడు. ఎవరైనా కోర్టుకు పోతేనేమో అగసుడిరా కోర్టు పోయిరని, ఎవరైనా గిట్లా అడ్డుపడుతున్నామో అగ చూసిర్రా బీజేపీలు అడ్డుపడ్డరని ఏదో ఒక అంశాన్ని ప్రచారాస్త్రంగా మలుచుకొని సో అదే ఎజెండాగా ఎన్నికలకు పోయే అవకాశం ఉంది కాంగ్రెస్ పార్టీ అని చెప్పేసి నేను మొదటి నుంచి చెప్తున్నా. అదే జరిగే అవకాశాలు అయితే కనబడుతున్నాయి. మొత్తంగా ఒకవేళ అడ్డుపడితే అటార్నీ జనరల్ ద్వారా అడ్డుపడిందని కాంగ్రెస్ పార్టీ విమర్శలు చేసే అవకాశం ఉంది. ఇదే ప్రధాన ఎజెండాగా కూడా లోకల్ బాడీ ఎన్నికలు జరగవచ్చనే టాక్ కూడా వినబడుతుంది. ఇది కూడా వాస్తవమే. మరి కాంగ్రెస్ పార్టీ బీజేపీ ఏం చేయబోతోంది? మరి ఎన్నికల్లో డ్యామేజ్ అవుతాం, బీసీలకు నలభై రెండు శాతం సంబంధించిన అంశం కాబట్టి మనం బీసీ ముఖ్యమంత్రి చేస్తా అన్నాం, మనది బీసీల పార్టీ అని చెప్పినాం, మరి రిజర్వేషన్లకు అడ్డుపడితే ఎట్లా, ఆర్డినెన్స్ అడ్డుపడితే ఎట్లా అని చెప్పేసి తెలంగాణ రాష్ట్ర బీజేపీ నాయకులు అంతగానో ఆలోచించి కేంద్రంతో మాట్లాడి దాన్ని ఏమన్నా ముందుకు తీసుకుపోయే అవకాశం ఏమైనా ఉందా, లేదా నిజంగానే అడ్డుపడే అవకాశం ఏమైనా ఉందా? అడ్డుపడ్డా కూడా ఎన్నికలు ఆగే అవకాశం లేదు కాబట్టి డ్యామేజ్ అయ్యే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి భారతీయ జనతా పార్టీకి ఒక విశ్లేషకులు అయితే చెప్తున్నారు. మొత్తంగా మరి కాంగ్రెస్ పార్టీ ఏం చేయబోతుంది, మీరైతే సుధరాయించుకోరి, ఎన్నికలు అయితే కన్ఫర్మ్ అంట.